హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? ఎందుకో welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మూడు రకాలతో ఒక చపాతీలండి. పిల్లలు సరదాగా అడిగారు, వాళ్ళ కోసమని చేస్తున్నాను. ఓకేనా? గోధుమ పిండి తీసుకొని దాన్ని మూడు భాగాలు చేసుకొని ఓ దాంట్లో క్యారెట్, ఓ దాంట్లో బీట్రూట్ రసం వేసి ఇలా మనం కలుపుకోవాలి. ఇదేంటి ఓన్లీ గోధుమ పిండే. సో ఇలా కొంచెం దాని దానికి తగ్గట్టు కొంచెం కొంచెం ఆయిల్, కొంచెం కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలండి. కలుపుకొని ఇలా మూడు రెడీ చేసుకోవాలి. దీన్ని వచ్చేసి ఇప్పుడు మనం చపాతీలా పాముకుందాం. ఓకేనా? Thank you. వాటిని మనం ఇప్పుడు చపాతీలు పాముకోవాలండి. మూడు మూడు రకాల చపాతీలు చేసుకోవాలి, పెద్ద సైజు. ఈ రెండు చేసుకున్నాం కదా, ఇప్పుడు బీట్రూట్తో కూడా చపాతీ చేసుకుందాము. ఇదిగోండి, చపాతీ చేసుకోవాలి. మూడు కూడా చపాతీలా చేసుకొని మూడు కలిపి ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలండి. ఒకదాని మీద ఒకటి పెట్టుకొని వాటిని మనం ఇగోండి ఇలా రోల్ చేసుకొని మూడు కలిపి ఇలా రోల్ చేసుకొని దాన్ని ఏంటంటే మనం పీసెస్లా కట్ చేయాలి. సో కట్ చేస్తానండి, కట్ చేసి చూపిస్తాను మీకు. ఇలాగండి, ఇలా వస్తాయి కట్ చేసుకుంటే. వాటిని మనం చపాతీలాగా పావేసుకోవడమే, పూరీలాగా. సో ఇవి మన టూ ఆప్షన్స్ అండి. మనం పూరీలాగానే వేసుకోవచ్చు, లేదంటే చపాతీలాగానే కాల్చుకోవచ్చు. నేనైతే పిల్లలకి అడిగితే ముందు చపాతీలా అన్నారండి, మళ్ళీ తర్వాత పూరీలా పా పూరీలా వేయమన్నారు. సో ఏంటంటే మనం ఇలా పాముకున్న తర్వాత ఇలా వస్తాయండి. చూసారా ఎలా వచ్చాయో, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. సో మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎవరికైనా బీట్రూట్ క్యారెట్ అంటే ఇష్టం ఉండలేని పిల్లలు కూడా మనం ఇలా పూరీలా చేసి పెడితే వాళ్ళకి వాళ్ళు అందులో ఏటి ఉందో కూడా తెలియకుండా, అంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా మనం పూరీలా ఒత్తుకొని ఇలా చేసుకుంటే రెడీ అయిపోయినట్టే. చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా పిల్లలకి చేసి పెట్టండి, పెద్దవాళ్ళు కూడా తినచ్చు. బీట్రూట్ క్యారెట్ తినలేని వాళ్ళకి కూడా వాళ్ళకి ఎలాగోకలాగా మనం ఇవి వాళ్ళకి అందించవచ్చండి. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. ఇంకడూ కూడా నన్ను ఎలానే సపోర్ట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి. ఇప్పుడు పిల్లలు చూ హాయ్ చెప్పండి అమ్మా, ఎలా ఉన్నాయి?
హాయ్. బాగుంది.
నువ్వు మను బాగుందా? మీకు నచ్చిందా?
నచ్చింది.
ఐషు తల్లి నీకు నచ్చిందా?
నచ్చింది.
నాని నాని నీకు నచ్చిందా? నచ్చి ఓకే, బాయ్ చెప్పండి అందరూ.
Bye bye.
Aishu bye bye, Nani bye.
Bye.
Thank you for watching.